Friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే నైట్ రొటీన్ అయితే మీతో షేర్ చేస్తానండి. ఈవినింగ్ అయితే పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొని వస్తాను వెళ్ళి. ఇంకా ఆ తర్వాత పిల్లల్ని అయితే ఫ్రెష్ అప్ చేపించేసి హోంవర్క్ అయితే చేపిస్తున్నాను. హోంవర్క్ ఏం చేపించాను ఏంటనేది తర్వాత అయితే మీతో షేర్ చేస్తాను. ఇంకా హోంవర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కిచెన్లోకి అయితే వచ్చేసాను, చేస్తున్నాను. చికెన్ కర్రీ అయితే మ్యాగ్నేట్ చేసుకొని పెట్టేసుకున్నాను అండి ముందులే. నార్మల్గా అయితే వీడియో తీయొద్దనుకున్నాను, సరే మీతో కూడా షేర్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. చికెన్ కర్రీ సింపుల్గా ఎలా చేస్తాను ఏంటనేది చూసేయండి. చికెన్లోకి వచ్చేసి చికెన్ అయితే శుభ్రంగా వాష్ చేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, స్పైసీ తగ్గట్టు కారం, టేస్ట్ తగ్గట్టు ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, పెరుగు వచ్చేసి 2 టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ లెమన్ని పిండేసుకొని అన్నీ కలిసేలాగైతే కలుపుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చపాతీ పిండి కూడా కలిపి పెట్టేసుకున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే చికెన్ చేసేసుకుందాం అండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేశాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ నూనె అయితే పోసుకుంటున్నాను.
ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన దాకా అయితే ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటాలు, పచ్చిమిర్చి అయితే వేసుకొని టమాటాలు సాఫ్ట్గా ఎంతవరకు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా టమాటాలు సాఫ్ట్గా అయిపోయిన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని వేసుకొని ఆయిల్లో కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని చికెన్లో నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకా చికెన్ అయితే ఉడుకుతుంది. ఇడ్లీ కనేసి మార్నింగ్ ఇడ్లీ కనేసి నానబెట్టేశాను మినపప్పు. అవైతే మిక్సీలో గ్రైండ్ చేస్తున్నాను. అలాగే ఇడ్లీ రవ్వ కూడా ముందే నానబెట్టేసానండి. ఇంకా ఇలాగ మెత్తగా అయిపోయిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇంకా రేపు మార్నింగ్ వచ్చేసి ఇడ్లీ అయితే చేస్తున్నాను, అందుకోసం నైటే ప్రిపరేషన్ అయితే చేసుకోవాలి కదా. గ్రైండ్ చేసుకున్న పిండి, నానబెట్టుకున్న రవ్వ కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని పక్కనైతే పెట్టేస్తున్నాను.
ఇంకా చికెన్ అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను చపాతీలు కూడా చేస్తున్నాను. ముందుగానే కలిపి పెట్టేసాను కదా, మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని ఇలాగ బాల్స్ లాగా అయితే చేసేసుకొని చపాతీ అయితే చేస్తున్నానండి. ఇంకా పిల్లలకి కూడా టైం అవుతుంది కదా, హోంవర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాళ్ళకైతే ఆకలేస్తుంది, ఇంకా అందుకని చెప్పేసి తొందరగా అయితే చేస్తున్నాను. ఇక్కడ నేను చేస్తుంటే మా చిన్నబాబు కొంచెం పిండి తీసుకెళ్ళి పిజ్జా చేశాడంట. ఇంకా తీసుకొచ్చి పిజ్జా కాలు పిజ్జా కాలు చేసేయి అని చెప్పేసి తీసుకొచ్చి కాల్చుకుంటూ ఉన్నాడు. ఇంకా నేనైతే ఇక్కడ చపాతీలు కూడా చేస్తున్నాను. ఇంకా ఇలాగా చికెన్ అయితే ఉడుకుతూ ఉంది కదా, వాటర్ ఇంకిపోయాయండి. ఇంకా ఆయిల్ కూడా పైకి తేలింది కదా. ఇందులోకి చికెన్ మసాలా 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. అలాగే ధనియాల పౌడర్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వేసుకొని కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా వేసుకొని చికెన్లో అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు సిమ్లోనే ఉంచాలండి ఈ ప్రాసెస్ అంతా. ఇంకా ఇలాగా సిమ్లో ఉడికించుకున్న తర్వాత ఇందులోకి గ్రేవీ తగ్గట్టు వాటర్ అయితే పోసుకోవాలి. ఇలాగా చూడండి పిజ్జా అంట చేస్తున్నాడు, వద్దు చేయి కాలిద్దన్నా కానీ అస్సలు వినట్లేదు. ఇంకా గ్రేవీ తగ్గట్టు వాటర్ అయితే పోసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలండి. ఇంకా ఇక్కడైతే నేను చపాతీలు తొందర తొందరగా అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలు రేపు కాంపిటీషన్ అని చెప్పేసి మా పెదబాబు అయితే చదువుతున్నాడు. ఇంకా ఉడికింది కదా చికెన్, ఇందులోకి లాస్ట్న 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, కసూరి మేతి 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలండి. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మంచి గ్రేవీతో యమ్మీ టేస్టీగా చాలా బాగుంటుందండి. కసూరి మేతి వేసుకోవడం వల్ల ఇంకా టేస్ట్ వచ్చింది చికెన్ కర్రీ. కసూరి మేతి వేసి ట్రై చేయండి. ఇంకా 5 నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మూత పెట్టేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇక్కడ చపాతీలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా పిల్లలకైతే సర్వ్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు తినేసి పడుకుంటారు. రేపు మళ్ళీ తొందరగా లెగవాలి. రేపు కాంపిటీషన్ అండి, రీడింగ్ కాంపిటీషన్ అంట. సెకండ్ లెసన్ ఇంగ్లీష్ అండి, సన్ అండ్ మూన్ది. ఇంకా అదంతా కంప్లీట్ చెప్పాలి. ఇంకా అందుకని చదువుకుంటున్నాడు. కంప్లీట్ అయిపోయింది. ఇంకా వేడి వేడి చపాతీ చికెన్ కర్రీ వేసి అయితే ఇస్తున్నాను. ఇద్దరైతే చాలా ఇష్టంగా అయితే తింటారు. నాన్ వెజ్ ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారండి. నార్మల్గా చపాతీ వద్దు వద్దు అన్నారు, చికెన్ కర్రీ చపాతీ అంటే సరే కావాలి అని చెప్పేసి ఇంకా తింటున్నారు. ఇక్కడ చూడండి మా పెదబాబు.
క్యా బనాలే?
Chicken roll.
Chicken roll బనాలే.
अच्छा है हमारा चिकन रोल।
ఇంకా ఇక్కడ వచ్చేసి పరుపు అనేది బయటకు తీసుకొచ్చి వేసానండి హాల్లో. ఎందుకంటే లోపల బెడ్రూమ్లో ఫ్యాను స్లోగా తిరుగుతూ ఉంది. కూలర్ ఉన్నా కానీ ఎందుకో వేడిగా ఉంది. ఎండలు బాగా వస్తున్నాయి కదా, ఈ 2 డేస్ నుంచి ఫుల్ ఎండలు అయితే ఉన్నాయి. స్లోగా తిరుగుతుంది, కూలర్ పెట్టినా కానీ వేడిగా ఉంది. ఎందుకులే అని చెప్పేసి హాల్లో ఫుల్గా తిరుగుతుంది పైన ఫ్యాను, కింద కూలరు. ఇంకా విండోస్ కూడా నెట్ అనేది ఉంది బెడ్రూమ్లో, అందుకని గాలి సరిగ్గా రావట్లేదు బయటది. ఇంకా అందులో ఫ్యాన్ స్లోగా ఉంది ఎందుకులే అని చెప్పేసి ఇంకా బయట హాల్లోనే పడుకుంటున్నాం. రిపేర్ అతనికి చెప్పామండి, తను ఊర్లో లేడంట, 1 మంత్ తర్వాత వస్తానన్నాడు. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ కూడా వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యారు. ఇంకా వేడివేడిగా నేను మా హస్బెండ్ చపాతీ చికెన్ కర్రీ కూడా తింటున్నాము. ఇంకా అంతా తినేసిన తర్వాత గోంగూర అయితే కిందక్కాయ అని చెప్పాను కదా, తను బయటికి వెళ్ళారంట ఈరోజు. మార్కెట్కి వెళ్తే గోంగూర ఫ్రెష్గా ఉందని చెప్పేసి నాకు కూడా ఒక కట్ట అయితే తీసుకొని వచ్చారు. మేమైతే తక్కువ తినం గోంగూర, ఎందుకంక ఇంత పెద్ద తీసుకొని వచ్చావని చెప్తే బాగుందని చెప్పేసి తీసుకొచ్చాను, నీకు ఒక కట్ట నాకు ఒక కట్ట అన్నారు. సరేలే అని చెప్పేసి పక్కనైతే పెట్టేశాను. రేపు మార్నింగ్ పప్పు చేద్దాంలే, ఇంకా మిగతాది పచ్చడి చేద్దామని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే గిన్నెలు అయితే ఇప్పుడే క్లీన్ చేస్తానండి. ఇంకా ఆఫ్టర్నూన్ గిన్నెలు అయితే క్లీన్ చేసేసాను, మ్యాక్సిమం ఏమి ఉండవు, ఎందుకంటే మార్నింగ్ అన్నీ క్లీన్ చేస్తూ ఉంటాను కదా. ఇంకా ఆఫ్టర్నూన్ ఏముండవు, ఈవినింగ్ కూడా ఏముండవండి. ఇంకా ఇప్పుడైతే క్లీన్ చేస్తాను, ఎందుకంటే పిల్లల లంచ్ బాక్సులు ఉంటాయి, హస్బెండ్ లంచ్ బాక్స్, హస్బెండ్ కొంచెం లేట్గా వస్తారు కదా, ఇంకా తన లంచ్ బాక్స్ కూడా ఉంటుంది. ఇంకా ఇప్పుడు తినేసినవి అన్నీ అయితే క్లీన్ చేసి పెడతాను. రేపు మార్నింగ్ మళ్ళీ తొందరగా లేచి ఈ కడగాలంటే అస్సలు ఒళ్ళు కాదు, అందుకని చెప్పేసి క్లీన్ చేసి సర్దను. ఇంకా స్కూల్ ఉన్నప్పుడేనండి నేను ఇలాగ చేసేది. స్కూల్ లేకపోయిందనుకో నైట్ గిన్నెలు అనేవి క్లీన్ చేయను. ఇంకా స్కూల్ ఉంటే కంపల్సరీగా ఈ లంచ్ బాక్సులు అయితే కావాలి కదా. చూసారు కదా, ముగ్గురు లంచ్ బాక్సులు, ఒక్కొక్కరి వచ్చేసి 3 బాక్సులు అయితే ఉంటాయండి. ఇంకా అందుకని చెప్పేసి క్లీన్ చేస్తూ ఉంటాను నైటే, ఎందుకంటే మార్నింగ్ ఒళ్ళు కాదు. ఇంకా తోముదాంలే లేట్ అయిపోయిద్ది, స్కూల్ టైం అవుతూ ఉంటుంది, నేనే వెళ్ళాలి, ఎందుకని చెప్పేసి కొంచెం లేట్ అయినా నైటే క్లీన్ చేసి పడుకుంటాను. ఇంకా ఇలాగన్నీ అయితే క్లీన్ చేస్తూ ఉంటానండి. నైట్ కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసి పెడతానండి. ఇలాగ క్లీన్ చేయలేదనుకోండి నైటు కాక్రోచ్ అయితే వస్తాయి కంపల్సరీగా. నైట్ అయితే ఎప్పటికప్పుడు గిన్నెలు అనేవి క్లీన్ చేస్తూ ఉండాలి. ఊర్లో ఉంటే కాక్రోచ్ అనేవి తగలవు ఎందుకోనేమో, సిటీలో ఉంటే కొంచెం ఎక్కువ చెత్త ఉన్నా కానివ్వండి కాక్రోచ్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా మేమైతే రీసెంట్గా బాత్రూమ్స్ అయితే కట్టించాం కదా, ఇంకా అప్పటి నుంచి కాక్రోచ్ అయితే రావట్లేదండి.
పని అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. ఫ్రెష్ అప్ అయితే వచ్చేసానండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. మరి న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye, good night.